పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక. అనకాపల్లికి చెందిన 1986-87 సంవత్సరంలో 10వ తరగతి చదువుతున్న 80 మంది పూర్వ విద్యార్థులు ఆదివారం పెందుర్తి అలేఖ్య పలావ్ పాయింట్ యజమాని దాడి సత్యనారాయణ ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థులు ఆత్మీయ కలయిక నిర్వహించారు. ఈ 80 మంది పూర్వ విద్యార్థులు రెండు బస్సుల్లో వచ్చి ఒకచోట సమావేశం ఏర్పాటు చేసుకుని నాటి నుండి నేటి వరకు కుశల ప్రశ్నలతో, పాత ముచ్చట్లు, పలకరింపుతో ఆహ్లాదకరమైన వాతావరణంలో తాడిపూడి రిజర్వాయర్ ప్రాంగణంలో ఆటపాటలతో, బోట్ షికార్లతో ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా ఆత్మీయ కలయికతో విందు వనభోజనాలతో ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు దాడి సత్యనారాయణ, అలేఖ్య పలావ్ పాయింట్, కాండ్రేగుల జోగారావు, హరికిషోర్, మల్లా మురళి, దాడి కృష్ణ వాలీబాల్ ప్లేయర్, పలువురు మిత్రులు ఆత్మీయ కలయికలో పాల్గొన్నారు. అనంతరం ఈ ఆత్మీయ కలయికలో మిత్రులందరికీ విందు వసతులు ఏర్పాటు చేశారు. అనంతరం దాడి సత్యనారాయణకు సాటి పూర్వ విద్యార్థులు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇటువంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరింత ఐక్యమత్యంతో జరుపుకోవాలని కరచాలనం ద్వారా వీడ్కోలు పలికారు.
ఏ బ్యాస్ జోస్ లేదు. వీళ్ళు బాగా కనబడుతున్నారు. మీ సూపర్.
అప్పుడు కింద దిగారు మీరు. చెప్పరా, ఎక్కడున్నారా నువ్వు? ఎక్కడున్నారా? ఎదవ రారా, మళ్ళీ కొత్త వెళ్తున్నావా? ఎదవనాయాలా?
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మేము 1986-87 అనకాపల్లి నుంచి 10th క్లాస్లో ఎంజీఎస్ స్కూల్లో చదువుకున్న బ్యాచ్ అందరం పిక్నిక్ వచ్చాం. తాటిపూడి రిజర్వాయర్కి రావడం జరిగింది. దాదాపు 80 మందిని ఇక్కడికి రెండు బస్సుల్లో పిక్నిక్ వచ్చాం. ఈ పిక్నిక్లో మాకు విశేషంగా సహకరించినటువంటి అలేఖ్య సత్యనారాయణ, అలేఖ్య పలావ్ పాయింట్ సత్యనారాయణ మా క్లాస్మేట్ గారికి, మా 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 ఫ్రెండ్ సత్యనారాయణకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చక్కగా దగ్గరుండి చూసుకున్నాడు మా వాడు. మా అలేఖ్య పాయింట్ అనకాపల్లి సత్యనారాయణ దినదినాభివృద్ధి చెందాలని, మంచి స్థాయిలోకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హలో, అందరికీ నమస్తే. మేము అనకాపల్లి నుంచి ఎంజేహెచ్ స్కూల్ గౌరపాలెం 1986-87 సంవత్సరపు పూర్వ విద్యార్థులందరం కూడా గత 38 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే గెట్ టుగెదర్ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ సంవత్సరం మేము తాటిపూడి రిజర్వాయర్లో మా అలేఖ్య సత్యనారాయణ మా మిత్రుల సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 70 మంది రెండు బస్సులపై వచ్చి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకున్నాము. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా పూర్వ విద్యార్థులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలా కలిసి ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ మా మిత్రులందరి తరపున ఒక్కసారి మా మిత్రుడు సత్యనారాయణకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much. రండి రండి రండి.